బ్రతికున్న మృతులు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుండి 23 వరకు. కాబట్టి తండ్రి మహిమవలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకొనునట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలుపొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. రోమా 6:4. ఆదిమ సంఘంలో బాప్తిస్మ విధానం నీటిలో ముంచడమే. అది ఆనాడు ఈనాడు కూడా ఆంతరంగిక మార్పుకు ఓ బాహ్య సంకేతం. వారు నీటిలో మునగడం పరిశుద్ధాత్ముడు చేసే కార్యానికి సాదృశ్యం. ఆయన వారిని క్రీస్తుతో క్రీస్తు యొక్క మరణం, సమాధి, పునరుత్థానంలో ఐక్యము గలవారిగా చేస్తాడు. అంటే విశ్వాసులకు ఇప్పుడు పాపంతో ఓ క్రొత్త సంబంధం ఉంది. వారు పాపము విషయమై మృతులు. రోమా 6:11. ఒక మద్యపాని చనిపోతే అతను ఇక మద్యం చేత ఏమాత్రం శోధించబడడు, ఎందుకంటే భౌతిక జ్ఞానేంద్రియాలన్నిటి విషయంలో అతని శరీరం చనిపోయింది గనుక. అలాగే యేసుక్రీస్తులో మనం పాపం విషయమై చనిపోయాం గనుక మనం ఇక ఎంతమాత్రం పాపంలో నిలిచి ఉండాలనుకోము. రోమా 6:1. అయితే మనం పాపం విషయంలో చనిపోవడం మాత్రమే జరగలేదు, మనం క్రీస్తులో సజీవులమై ఉన్నాం. మనం మృతుల్లో నుండి లేపబడి ఇప్పుడు ఆ పునరుత్థాన శక్తితో నడుస్తున్నాం. మనం నూతన జీవం కలవారమై నడుస్తున్నాం, ఎందుకంటే మనం ఆయన జీవంలో పాలు పొందాం. పౌలు వలె మనలో ప్రతి ఒక్కరం నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని చెప్పగలం. గలతీ 2:20. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏ ఏ విధాలుగా మీరు పాపం విషయమై చనిపోయారని కనపరిచారు? మరులు కొలిపే పూర్వపు పాపాలతో శోధించబడినప్పుడు చనిపోయినట్టుగా ఉండడానికి మీరు ఏ చర్యలు తీసుకుంటారు? ఆమేన్.